ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఆస్పత్రిలో హరీష్ రావు ఏమైందంటే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే బీఆర్ఎస్ కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళారు. నిన్న అరికెపూడి గాంధీని అరెస్ట్ చేయాలని హరీష్ రావు ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో ఆయన భూ భుజానికి గాయమైంది. ఈ సందర్భంగా నొప్పితో బాధపడుతున్న వీడియో సైతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం వైద్య పరీక్షల నిమిత్తం తన ఇంటి నుంచి ఆసుపత్రికి బయలుదేరిన హరీష్ రావును మొదటగా పోలీసులు అడ్డుకున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు హౌస్ అరెస్ట్ చేస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో ఆయనకు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం ఆసుపత్రి వరకు వెళ్లేందుకు మాత్రమే అనుమతిస్తున్నామని పోలీసులు ప్రకటించారు. ఆయన వెంట పోలీసులు సైతం ఆసుపత్రికి వెళ్లారు. దీంతో ఏఐజీ ఆసుపత్రికి వెళ్లిన హరీష్ రావుకు డాక్టర్లు పరీక్షలు నిర్వహిస్తున్నారు. గాయం చిన్నదే అని తేలితే ఆయనను వెంటనే ఇంటికి పంపించే అవకాశం ఉంది అని కూడా చెప్పారు. ఒకవేళ పెద్ద గాయమని తేలితే హరీష్ రావు అడ్మిట్ అయ్యే అవకాశం ఉందని ఆయన అనుచరులు చెబుతున్నారు. మరోవైపు హైదరాబాద్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలను పోలీసులు ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా హౌస్ అరెస్ట్ చేశారు. ఈరోజు అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్తానని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రకటించడంతో ఈ చర్యలు చేపట్టారు. నిన్న ఉద్రిక్తత చోటు చేసుకోవడంతో సీఎం సైతం పోలీసులపై సీరియస్ అయినట్లు తెలుస్తోంది. శాంతి భద్రతలను దెబ్బతీసేందుకు ప్రయత్నించేవారు ఎంతటి వారైనా వదిలిపెట్టవద్దని, కఠిన చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి డీజీపీని ఆదేశించినట్లు.